ఆయన ఒక రోజున నేను ఒకళ్ళ ఇంటికి ఉపన్యాసానికి వెళ్ళాను. వెళ్తే ఆయన నాకు ఒక విషయం చెప్పాడు. ఏమండి, నేను బయట జాజిపందిరి కింద కూర్చున్నానండి, చాలాసేపు కూర్చుని లేక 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 పుట్టాడు ఆయనకి మనవడు. ఆ మనవణ్ణి పెట్టుకుని ఆడుకున్నానండి. ఆడుకున్న తర్వాత వాడిని అక్కడ వదిలేసి వచ్చేసాను. వాడు కూడా కాసేపు ఆడుకున్నాడు. ఆ తర్వాత చీకటి పడిపోతుందని లోపలికి తీసుకొచ్చేసి నేను ఎందుకో సీసీ కెమెరాలో చూశానండి. చూస్తే ఆ జాజి పందిరిలో 7 అడుగుల నల్లత్రాచు పడుకుని ఉందండి. నేను వెనక్కి తిప్పి చూశాను. నేను దాని కింద కూర్చున్నంతసేపు, నా మనవడు ఆడుకుంటున్నంతసేపు కూడా అది మధ్య మధ్యలో ఇలా పడగెత్తి మమ్మల్ని చూస్తూనే ఉంది. అది పైన ఉందని తెలియక అంతసేపు పందిరి కింద కూర్చున్నానండి. నా మనవణ్ణి కూడా వదిలేసి వచ్చాను అక్కడ. తర్వాత వెళ్ళి వాడిని తెచ్చి ఎందుకో చూస్తే త్రాసుపాము కనపడింది. ఇది ఎంతసేపటి నుంచి ఉందని వెనక్కి తిరిగి చూస్తే నేను దాని కిందకి వెళ్ళేటప్పటికే అది పందిరెక్కుందండి. ఎంత అదృష్టం అంటారు అన్నాడు. పోన్లేండి, కానీ నన్ను ఆ పందిరి కింద కూర్చోమని చెప్పకండి, నేను పైకే చూస్తూ కూర్చోవాలి, నాకు అంత అద్వైత స్థితి లేదు అనుకున్నాను. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే మనకి లోకం అన్నది ఒకటి ఉంది కాబట్టి రెండో వస్తువు ఉంది కాబట్టి భయం. ఆయనకి రెండో వస్తువు ఉందని తెలియదు, బాగుందని తెలియదు, అభయస్థితిలో ఉన్నాడు ఆయన. గాఢ నిద్రలో ఉన్నాం అనుకోండి, రెండో వస్తువు ఏది అసలు? మనం ఉన్నామన్నదే మనకి ఎరుకలో లేదు, ఆత్మ తప్ప ఇంకేం లేదు. అప్పుడు భయం అన్న మాట ఎక్కడుంది? అది అజ్ఞానము చేత సుషుప్తి. జ్ఞానమునందు అద్వైత స్థితి, అసలు రెండో వస్తువే లేదు, లోకమే లేదు, ఉన్నదొక్క బ్రహ్మమే. ఆ బ్రహ్మమునందు తాను అవిభాజ్యము, ఆ ఒక్క బ్రహ్మముగా రమిస్తున్నారు. అప్పుడు భయపడ్డమన్న మాట ఎక్కడుంది? ఆ మాట తెలియని లోకానికి ఆయన్ని చూసి భయం లేదు. ఇంకా ఆయనకన్నా నిరాతంక ఆయన మహా ఎవరుంటారు? అప్పుడు ఆయన అటువంటి నిర్భయ స్థితిని పొంది ఉన్నారు. సరే, బాగుందండి. మరి ప్రచారం చేసినప్పుడు, బోధ చేస్తున్నప్పుడు రెండు లేకుండా బోధ ఎలా? ఇప్పుడు ఏదో ఈ వాదన తప్పయా, ఈ విశ్వాసం తప్పయా, నువ్వు ఇలా పెట్టుకుని ఈ సిద్ధాంతం పాటిస్తే జీవితంలో పట్టుకోవలసింది పట్టుకోలేవని దానిలో లోపం చెప్పి ఇది ఇలా పట్టుకో అని చెప్తున్నప్పుడు ఎవరికో చెప్తున్నారా? అప్పుడు రెండు ఉన్నాయా? అప్పుడు రెండు లేకుండా కొనుక్కున్నారా? ఒకటికి ఎవరితోనో చెప్పారు కదా. అంటే భగవంతుడు నిర్గుణుడు సగుణుడైనట్టు లోకోద్ధరణ కొరకు కిందకొస్తారు జ్ఞాని. కిందకొచ్చి ఉద్ధరణ చేసి మాట్లాడతారు. ఆ మాట్లాడినప్పుడు నిర్భయత్వ స్థితి ఎందుకు ఏర్పడింది అన్నారంటే సర్వజ్ఞత్వం. నేను చెప్తున్నదేదో అది సత్యమే, నేను అబద్ధం ఆడటం లేదు, నీ చెప్పేదాని గురించి నేను భయపడక్కర్లేదు. అయ్యి బాబాయ్, నేను ఇంత చెప్పి వెళ్ళిపోయిన తర్వాత ఇది వీళ్ళు పట్టుకున్న తర్వాత మునిగిపోరు కదా, నేను చెప్పింది సత్యమేనా అన్న భయం ఆయనకేం లేదు. ఎందుకంటే సర్వజ్ఞత్వం, అన్నీ ఏకకాలమునందు తెలిసి ఉండుట.
రెండు, శాస్త్రము ప్రమాణము. ఆయన ఏది చెప్పినా శాస్త్రాన్ని ప్రమాణం చేసి చెప్పారు. అందుకని నిర్భయత్వం. చెప్పేటప్పుడు ఏ స్వార్థం లేదు. స్వార్థం ఉందనుకోండి భయం ఉంటుంది. ఎందుకంటే ఇది చెప్పిన తర్వాత ఇస్తానన్నది ఇస్తాడంటారా, లేకపోతే ఇద్దాం అనుకున్నాను కానండి ఏదో కొద్దిగా తేడా వచ్చింది ఇవ్వలేకపోయాను, ఇప్పుడు కొంత ఇస్తాను మళ్ళీ తర్వాత మీకు పంపిస్తానులేండి అంటాడా అనో భయం ఉంటుంది. అసలు ఆయన అలా ఏమైనా అడిగితే కదా, ఆయన ఏమైనా పుచ్చుకుంటే కదా. ఆయన ఏం గండపిండేరం అడిగారా, సింహతలాటాలు అడిగారా, బిరుదులు అడిగారా, లేకపోతే సంభావనలు అడిగారా? ఆయన ఏమడిగి చెప్పారు? పరోపకారం తప్ప ఏమీ లేదు. పరోపకారం చేసేవాడికి ఉపకారం చేసేయడమే ప్రయోజనం అంతే. మేఘం ఏం కోరి వర్షిస్తోంది? ఆవు ఏం కోరి పాలిస్తోంది? చెట్లు ఏం కోరి పుష్పిస్తున్నాయి? అవన్నీ పరోపకారం అంతే. అట్లాగే ఆయన కూడా ఎందుకు చెప్పారంటే పరోపకారం. ఇంక దానికి భయం ఏముంటుంది? అవతలవాడి చేస్తాడా చేయడా అన్న భయం ఎక్కడుంది? అంత పరోపకారము, నిస్వార్థ బుద్ధి, నిత్యతృప్తి. ఆత్మగా తానున్న కారణం చేత ఎప్పుడూ తృప్తి. రెండు, ఈ స్థితిలో నడిచి వెడుతున్నటువంటి వ్యక్తి ఎవరుంటాడో, జీవితంలో అటువంటి మహదాశయంతో ప్రవర్తించే వ్యక్తి ఎవరుంటాడో ఆయనని భగవంతుడు కాపాడుతుంటాడు. ఆయన భయపడవలసిన అవసరం.